ప్రాజెక్ట్ ఓపెన్ చేస్తే డబ్బులు ఎందుకు జాతికి అంకితం చేసిన తర్వాత బడ్జెట్ లో డబ్బులు ఎందుకు నేను అడుగుతున్నాను అవసరం ఏముంది చెప్పండి మీరే ఒక ప్రాజెక్ట్ ఒక ముఖ్యమంత్రి జాతికి అంకితం చేసిన తర్వాత మళ్ళీ అదే ప్రాజెక్టు కి బడ్జెట్ లో కేటాయింపులు ఎవరైనా పెడతారా అయినా సరే అది ఎలక్షన్ గురించి స్టంట్ గురించి పెట్టారని వెలుగొండ ప్రాజెక్టు ఆ జిల్లాకి ఎప్పటి నుంచి అవసరం అని చెప్పి వెయ్యి కోట్లు అవసరం ఉంటే దానికి మూడు వందల కోట్లు పరిస్థితి ఏ రకంగా ఉందో మీకు తెలియదా ఈ రోజు మా సోదరుడు రవికుమార్ గారు మాట్లాడుతున్నారు ఉద్యోగస్తులు ఏమీ చేయలేదు తీవ్రమైనటువంటి అసంతృప్తిగా ఉన్నారట ఐదు సంవత్సరాలు మంత్రి గారు దయచేసి ఒక్క రోజైనా ఆలోచన ఇది బడ్జెట్ రోజైనా బడ్జెట్ గురించి బడ్జెట్ మాట్లాడారు అయితే మాట్లాడేరు చా అర్థం చేసి ఒక్క రోజైనా మేఘాతారి చేయారా ఎంత బాధ ఉద్యోగస్తులు పిల్లల పెళ్లి గురించి ఆరోగ్యం గురించి దాచుకున్న డబ్బులు కూడా తీసుకొని ఈ రోజుకి ఇవ్వకపోతే ఉద్యోగస్తులు బాధపడుతుంటే ఒక్కొక్క అన్ని చేశామని చెప్పడం లేదు ఇచ్చిన హామీలన్నీ ఈ రోజుకి ఈ రోజే అమలు చేశామని చెప్పడం లేదు రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది నేను అడుగుతున్నాను మాట్లాడితే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద మూడు లక్షల యాభై వేలు కోట్లు మేము అకౌంట్ లో వేసామని అందరూ మాట్లాడుతున్నారు అందరూ మాట్లాడుతున్నారు నేను అడుగుతున్నాను ఎవరు వస్తారు రమ్మనండి ఇప్పుడు ఆరు లక్షల కోట్లు అప్పు అంటున్నారు తాటికాయంత అక్షరాలతో మీకు ఒకవేళ అర్థం కాకపోతే బ్లాక్ బోర్డు ఒకటి తెచ్చి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు ఎక్కడెక్కడ ఎంత అప్పులు వాడారో అన్ని మేము పెడతాం పది లక్షల నలభై వేలు కోట్లు పోడారు మూడున్నర లక్షల కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద ఇచ్చారు మెటడబ్బు ఏది ఆలోచించాల్సినది ఎక్కడికి వెళ్ళింది ఒక ప్రాజెక్ట్ పెట్టారా ఒక రోడ్ వేశారా రంగమిది ఒక పరిశ్రమ పెట్టారా ఏం చేశారు మెటడబ్బు yes ఇది కాకుండా సమా బామా కాకుండా ప్రకృతి ఇచ్చిన సంపద ప్రకృతి ఇచ్చిన సంపద అధ్యక్ష ఇసుక మొత్తం సింగిల్ హ్యాండ్ దయచేసి సింగిల్ హ్యాండ్ ఈ రోజు మంచు సింగిల్ హ్యాండ్ మీద మంత్రి గారు ప్రజల దగ్గర వచ్చిన ప్రకృతి ఇచ్చినటువంటి సంపద మొత్తం దోచేసి ఈ రాష్ట్రాన్ని ఫైనాన్షియల్ గా అథోగి చేస్తే ఎనిమిది మాసాల్లో గర్వపడుతున్నాను మేము కూడా ఆర్టీఆర్ ఎమ్మెల్యేగా హామీలు ఇచ్చాం అధికారంలోకి వచ్చాం పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది మనం చేయగలం మంత్రి గారు పన్నెండు రెండు వేల రెండు వందలు ఇస్తున్నారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ నాలుగు లక్షల మందికి ఒకటో తారీఖే ఇంటికిచ్చి పెన్షన్లు ఇస్తున్నాం ఇవన్నీ ఒక్కొక్కటి చేసి ఒకటే ఒకటే మాకు ప్రజలు అచంచల విశ్వాసం నమ్మకంతో మాకు అధికారాన్ని ప్రజల విశ్వాసాన్ని నమ్మకాన్ని ఎక్కడా పోగొట్టుకో తప్పనిసరిగా ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తాం మా మీద విశ్వాసం నమ్మకం ఉంటే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఒక విశ్వాసం ఉంటే మళ్ళీ మాకు చేస్తారు ఆ ఏదో ప్రభుత్వం విమర్శల మేము ఎప్పుడు మాట్లాడు దయ ఉంచి ఎప్పటికైనా సరే గతంలో చేసిన తప్పులు మీరు తెలుసుకొని బయట మీరంతా కూడా వ్యవహరిస్తే కొంతవరకేనే బాగుంటుందని చెప్పి వ్యక్తిగతంగా నేను సలహా ఇస్తున్నాను ఇది ఎప్పుడు కూడా తాత్కాలిక భవనాలు అని ఎప్పుడు అనలేదు ఫ్రాన్సిస్ సెక్రటేరియట్ కొత్తది కట్టిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి గారు మేమందరం అందరం వందల సార్లు చెప్పినా సరే దాన్ని తప్పుదోవ పట్టించి తాత్కాలికం అని చెప్పి మీరు ఎంత చెప్పినా ఎవరు వినే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తూ మంచి సలహాలు ఇవ్వండి ఇంకా ఆర్థికంగా ఏం చెయ్యాలో ఏం చేస్తే రాష్ట్ర ఆర్థిక పరిపాలన పడుస్తుందో మీరు చెప్తే మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు అధ్యక్ష ప్రభుత్వం లక్షల కోట్లు అప్పు తెస్తే దయచేసి కనీసం పన్నెండు వేలు కోట్లు